హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూటి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు వారు సూటి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుంటే ఎంత కొన్నారని తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో సూడి గొర్రెలు ప్లస్ వచ్చేసి పిల్ల తల్లి గొర్రెలు ఏదైనా ఉన్నాయంటే రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఈ రోజు మార్కెట్లోకి ఉదయం నుంచి గొర్రెలు కావాలని తిరుగుతున్నాం. అప్పటి నుంచి చూస్తున్నాను ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయినాయి, పెద్దగా రేట్లు అయితే లేవు. ఇక్కడ కట్టలు కూడా కట్ట కట్ట అనేది కొనే వాళ్ళు అయితే లేరు. ఏదైనా ఒక ఐదు పది మాత్రమే కొంటున్నారు. అంతేగాని ఇక్కడ రేట్లు ఉన్నాయన్నా ఎక్కువ రేట్లు అమ్ముతున్నాయా అని చాలా మంది అడుగుతున్నారు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఎక్కడ పల్లెల్లో కానీ ఇక్కడ మార్కెట్లో కానీ గొర్రెల రేట్లు అయితే పెద్దగా లేవనే చెప్పుకోవాలి, అన్సీజన్ అనే చెప్పాలి. తర్వాత ఏంటంటే ఇక్కడ మార్కెట్లో నీకు కట్టలు కట్టలు అనేది కొనేవాళ్ళు లేరు. ఏదైనా సెలెక్టివ్ పరంగా ఒక ఐదు కానీ పది కానీ రెండు కానీ నాలుగు కానీ ఇట్లా కొంటున్నారు మార్కెట్లో. అంటే గూడూరు మార్కెట్లో మనకి గూడూరు మార్కెటే కాదు పీలేరు మార్కెట్లో కూడా చూశాను, రేట్లు ఎక్కడ కూడా పెద్ద మార్కెట్ లేదనే చెప్పుకోవాలి. ఆ ఈ మధ్య కాలంలో గొర్రెలు వీడియో తీయడానికి కుదరలేదు టైం, మార్కెట్ వీడియోస్ తీసేదానికి టైం కుదరలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వాళ్ళకి జీవాలు ఇప్పించి వచ్చే లోపల టైం అనేది దాటిపోతుంది. ఆ టైంలో వచ్చి మన వీడియోస్ తీసినా కూడా రేట్లు చెప్పరు. రేట్లు అనేది లేకపోవడం వల్ల మనం అడగడం కూడా కరెక్ట్ కాదనే ఒక ఉద్దేశంతో నేను గొర్రెల వీడియో దగ్గరికి రాలేకపోతున్నా. కానీ ఈరోజు టైం ఉంది కాబట్టి టైం మనకి ఇప్పుడు పదిన్నర అవుతుంది. టైం అనేది మనకి పదిన్నర అనేది అవుతుంది. ఈ టైంలో కూడా చాలా వరకు ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. ఈ బిల్డింగ్లోనే దగ్గర దగ్గరగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మొత్తం ఒక పది కట్టలు అనేది ఈ బిల్డింగ్లోనే ఉన్నాయి. బిల్డింగ్ బయట అనేది దగ్గర దగ్గరగా ఈ గూడూరు మార్కెట్లోకి రోజుకి అది ప్రతి శుక్రవారం అనేది దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై కట్టలు యాభై కట్టల వరకు అనేది గొర్రెల కట్టలు అనేది వస్తాయి. ఇక్కడ కట్ట కట్ట కొనే వాళ్ళు అయితే రారు, ఓన్లీ మనకి పది ఐదు మాత్రమే కొనే వాళ్ళు వస్తారు. ఓకే, లోపలికి వెళ్ళైతే మనకి కొన్ని కట్టలు గొర్రెల కట్టలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఏదైనా కొన్ని ఉంటే ఎంత కొన్నారు ఏందనేది ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది స్టార్ట్ అవుతుంది వరకు జరుగుతుంది. ఇక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉంది మనకి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ కట్టల దగ్గరికి వెళ్ళేసి రేట్లు ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. నాకు తెలిసినంత వరకు రేట్లు అనేది కూడా ఎక్కువగానే చెప్తున్నారు. కట్ట మీద అన్నప్పుడు ఒక రూపాయి తక్కువ అనేది చెప్తున్నారు. చూద్దాం, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తుంటారు. ఇక్కడైతే మనకి పెద్ద కట్ట అనేది ఉంది. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక అరవై డెబ్బై గొర్రెల దాకా ఉండొచ్చు ఈ కట్ట అనేది. ఇక్కడ పిల్లలు అనేది లేవు, ఓన్లీ మొత్తం మనకి సూటి గొర్రెలు అనేది ఉన్నాయి, లేసూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ మనకి ఇక్కడ కట్ట కట్ట ఎవరు కొనరు, సెలెక్ట్ పరంగా తీసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుంది.
ఏమన్నా ఏం అమ్మలా ఇప్పటికే?
అమ్మలేదనా?
ఎన్ని తెచ్చారన్నా?
అరవై
అరవై గొర్రెలు తీసారా? ఎంత ఏం చెప్తున్నారు? కట్ట మీద అయితే ఏం చెప్తున్నా?
చెప్తున్నాను, ముప్పై వేలు చెప్తాను.
కట్ట మీద ముప్పై వేలు చెప్తున్నారా? ఇంకా ఏరుకుంటే నలభై వేలు కూడా చెప్పేటట్టున్నారా? సూడు గొర్రెలు, లేదూడు గొర్రెలు. ఒక పిల్లే ఉన్నట్టుంది, ఒక పిల్లే ఉన్నట్టుంది. కానీ ఈ కట్ట అనేది మొత్తం మనకి అరవై గొర్రెలు బెదరు. ఈ కట్ట కట్ట అనేది మనకి అరవై గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ అరవై గొర్రెలు జత అనేది బెదరు. కట్ట కట్ట అనేది జత మీద అనేది మనకి ముప్పై వేలు బెదరు. ముప్పై వేలు అనేది చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేటు, కానీ వాళ్ళు ఏ రేట్ అయితే చెప్తారో అదే రేట్ అయితే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మనం వాళ్ళు ఒక రేట్ చెప్పి నేను ఒక రేట్ చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి మనకి మార్కెట్లో వాళ్ళు ఏదైతే రేట్ చెప్తారో అదే రేట్ అనేది మనం చూపించాలి. కొద్దిగా రేట్ అయితే మాత్రం వట్టి గొర్రెలు సూటి గొర్రెలే ఉన్నాయి. కొద్దిగా మనకి రేట్ అనేది ఎక్కువగానే ఈ కట్ట అనేది స్టార్టింగ్లోనే ఎక్కువ రేట్ చెప్పారు మనకి. ఇంకా కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ కట్టల దగ్గర కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒక కట్ట ఉన్న చిన్న కట్ట అనేది ఉంది. ఇట్లా పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మార్కెట్లోకి అయితే గొర్రెల కట్టలు చాలా వరకు అయితే వచ్చి ఉన్నాయి, కానీ ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో కొనేవాళ్ళు లేరు, రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు మన వాళ్ళు. సరే, ఇక్కడైతే మనకి పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. పిల్ల గొర్రెలు అనేది ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఏనా నేను ఎట్లా వస్తే ఎట్లా వెళ్ళిపోతున్నా? ఏమమ్మ ఏమన్నా అమ్మారా?
ఏ అమ్మాలి ఏమన్నా అట్టే ఉండాలి.
ఏం అమ్మలా? ఎన్ని వేసుకొచ్చన్నా?
ఇరవై ఐదు,
ఇరవై ఐదు గొర్రెలు. పిల్లలు ఎన్ని వస్తాయన్నా?
పదహారు,
పదహారు పిల్లలు, ఇరవై ఐదు గొర్రెలు. ఏం చెప్తున్నారన్న జత?
ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఓకే, నీ కట్ట అనేది మనకి ఇరవై ఐదు గొర్రెలు పదహారు పిల్లలు బెదర్. ఇరవై ఐదు గొర్రెలు పదహారు పిల్లలు అనేది వస్తాయి. జత అనేది మనకి జత అనేది మనకి ముప్పై రెండు వేలు బెదర్.
కోళ్ళు కోళ్ళు కోళ్ళు.
జత అనేది మనకి ముప్పై రెండు వేలు అనేది చెప్తున్నారు. మార్కెట్లో ధరలు లేకపోయినా మాత్రం రేట్లు మాత్రం మన వాళ్ళు తగ్గేదే లేదు అన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే మార్కెట్ లేనప్పుడు మార్కెట్ రేట్లు చెప్పడం లేదు, భారీగానే చెప్తున్నారు. కొనుగోలు కూడా ఏదైనా జరుగుతున్నాయంటే ఒక ఐదు పది మాత్రమే కొంటున్నారు, కానీ కట్టలు కొనే వాళ్ళు మాత్రం అయితే లేరు. ఈ కట్ట మనకి ఇరవై ఐదు గొర్రెలు పదహారు పిల్లలు జోడి అనేది మనకి ముప్పై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అయితే ఉంది. ఇంతంత రేట్లు చెప్తే కొనుగోలు ఆగిపోవడం ఆగిపోకుండా ఎందుకుంటాయి? ఏమన్నా మార్కెట్ ఎలా ఉందన్న అసలు?
ఏ యూట్యూబా?
అవునన్నా, మార్కెట్ అయితే మాత్రం మన వాళ్ళు భారీగా చెప్తున్నారు. ఇక్కడైతే ఒక పెద్ద కట్ట ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి? జ ఏమా ఫోన్ మాట్లాడుతుందా
ఏ యూట్యూబ్ ఛానల్?
అన్న? Venky Manuboti అన్న, మనుబోటి.
వెంకీ.
ఓకే, ఇక్కడైతే మనకు ఒక పెద్ద కట్ట ఉంది. పిల్లలు అయితే లేవు, ఓన్లీ సూటి గొర్రెలు అనేది ఉన్నట్టున్నాయి. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి జత? ఏవయ్యా రేట్ లేదు, మీరు ఎంతంత రేట్లు చెప్తున్నారు, అడిగే వాళ్ళు లేరు లేరు.
రేట్లు రేట్లు చెప్పడం అంటే అడిగేవాళ్ళు లేరు.
అలాంటప్పుడు అంతంత రేట్లు చెప్పుకోవడం.
మేము ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు చెప్తే వాళ్ళు ఇరవై రెండు వేలకి
మీరు ఓకేనా, మీరు చెప్తున్నారు ఆ వాళ్ళు అడిగే బేరాలు కట్ట మీద కొనవాళ్ళు ఎవరు ఐదు పది మాత్రమే అడుగుతున్నారు.
ఇరవై ఒక్క వెయ్యికి వాళ్ళు అడిగే బేరాలు. కట్ట మీద ఎవడు కొన్నారు? అంతే కదా, కట్ట మీద కొనకనే కదా ఉండేదా.
ఎక్కడ కట్టలు అక్కడ అయిపోయినాయి. కానీ కొంతమంది రేట్లు ముప్పై వేలు ముప్పై రెండు వేలు చెప్పుకుంటారా.
ముప్పై రెండు వేలు కానీ చెప్పుకుంటున్నారు.
రేట్లు ఏడున్నాయి మనకి? ఎందుకు చెప్పడం? ఇప్పుడు ఈ రేట్లు చెప్తారు, పల్లె లేకపోతారు. వీడియోలు ఎవరైనా రైతులు కూడా చూస్తారా? ఏమయ్యా మీరు ఇక్కడ అమ్మలా అమ్మని విషయం మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా.
వాళ్ళకి తెలియదు
అంతంత రేట్లు మీరు బేరంగా పోయినప్పుడు మా ఇది ముప్పై ఐదు వేలు నలభై వేలు అంటుండే.
అంతే.
పిల్లలు లేకుండా ఆ కట్ట ఒక కట్ట అయితే ముప్పై వేలు చెప్తారు.
ముప్పై వేలు చెప్తుంటే ఏడారా మళ్ళా ఇరవై ఐదు వేలు చెప్పిన కట్ట మీద
ఆడ అమ్ముతున్నాయా? మరి కట్ట మీద చెప్తున్నావు, ఒక రూపాయి అటు ఇటుగా బేరం ఉంటుంది.
ఓ రూపాయి అటు ఇటు మూడు వేలు.
ముప్పై వేలు ముప్పై రెండు వేలు ఒట్టు కూరలు చెప్తే రేపు పొద్దు నువ్వే పోతావు రైతు దగ్గరికి.
ఇరవై ఇరవై ఐదు వేలు నేను కట్ట మీద చెప్తున్నది.
పిల్లలు వేసి మీరు ఎంత రేటు చెప్పారు కదా, మా పిల్లలు ఉన్నాయి కదా, మా ముప్పై ఐదు వేలు అంటారు.
ఇప్పుడు ఇరవై అది మందల
మన వాళ్ళే రేట్లు పెంచుకుంటున్నారు. అది నేను అంటుండేది. ఎన్ని ఉన్నాయి కట్ట?
కానీ పాతిక ఇయ్యా ఎనభై
ఎనభై ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
ఇరవై ఐదు వేలు జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నాం. కానీ కట్ట ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు.
ఇరవై రెండు వేలు వాళ్ళు అడగ.
ఓకే, నీ కట్ట కట్ట అనేది మనకి ఎనభై గొర్రెలు బెదర్. కట్ట కట్ట అనేది మనకి ఎనభై గొర్రెలు, ఒక నాలుగైదు పిల్లలు ఏమి వస్తాయి. మిగతా అన్ని మనకి సూటు మీద అనేది ఉన్నాయి. జోడి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అన్న వాళ్ళ కట్ట మీద మొత్తం కట్ట కట్ట ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు. ఫైనల్గా అయితే మనకి ఇంకా ఇరవై మూడు ఆ మధ్యలో అనేది వచ్చే వచ్చే కట్ట అనేది. అక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ చిన్న కట్ట ఇది వచ్చేసి మనకి చిన్న కట్ట సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ మనకి ఇక్కడ లేత గొర్రెలు ఏంటనేది చాలా మందికి అర్థం కాదు. కొంతమంది తెలిసిన వాళ్ళు వచ్చి మ్యాక్సిమం పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకుంటారు. కొంతమంది తెలియని వాళ్ళు వచ్చి రకరకాలుగా బేరాలు చేస్తుంటారు. ఏమయ్యా చిన్న కట్ట తయారు చేశారా?
చిన్న కట్ట అంటే అయిపోయినాయి కొన్ని.
అయిపోయేసిన అమ్మేశారా? మీరైతే మీ మార్కెట్లో మీరైతే బేరం బాగుందా? ఎన్ని తెచ్చారా?
వచ్చినా ఒక యాభై.
యాభై తెచ్చారా? ఎన్ని అమ్మారా? ముప్పై దాకా పోయినట్టుండయా?
ముప్పై మూడు పోయినాయి.
ముప్పై మూడు పోయినాయి. ఎంత పోయినాయన్నా మామూలుగా రేటు?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు పిల్లలు ఏం లేవు, గొర్రెలు.
పిల్లలు లేకుండానే పట్టుళ్ళు పోయినాయా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న కట్ట?
పద్దెనిమిది.
పద్దెనిమిది. ఏం చెప్తున్నారు అయ్యా?
ఏ ఇరవై ఎనిమిది, ఇరవై ఏడున్నర చెప్తాను.
ఇరవై ఏడున్నర వెయ్యి చెప్తున్నారు. లేదుడు గొర్రెలా? కానీ మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై గొర్రెలు దాకా తెచ్చామంటున్నారు. యాభై గొర్రెలు ముప్పై మూడు గొర్రెలు సైడ్ ఇరవై ఎనిమిది వేలకు అనేది అయిపోయినాయి. ఇంకా పోతే ఈ కట్ట అనేది మనకి పద్దెనిమిది గొర్రెలు అనేది ఉన్నాయి, లేజూటి గొర్రెలు. జత అనేది మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలు పదారు. ఇరవై ఏడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. అక్కడ ఒక పెద్ద కట్ట ఉన్నాయి. ఆ కట్ట కొన్నారా లేకపోతే ఎట్లా అనేది అర్థం కాలేదు.
యా నలభై
నలభై గొర్రెలు ఎన్ని ఇయ్యా?
పది పది పన్నెండు గొర్రెలు.
పది గొర్రెలు. ఎంత? ఇరవై ఏడు వేల
ఐదు వందలు ఇరవై ఏడు వేల ఐదు వందలు.
ఇరవై ఏడు వేల ఐదు వందలా? గొర్రెలు అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్క గొర్రె, మిగతా అన్నీ బాగున్నాయి గొర్రెలు అయితే వరకు.
కానీ పళ్ళు బాగున్నాయని పట్టుకున్నావులే
అవునవునులే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయా?
అన్న. నాలుగు ఏదైనా ఒకటారు అంటే ఆరు పళ్ళు.
పర్లేదన్న, గొర్రెలు సైజులు ఉన్నాయి. ఇరవై ఏడున్నర అన్న చేద్దామన్నా.
ఇద్దరు పడిది
ఓకే, నీ బండిలో అనేది మనకి మొత్తం నలభై గొర్రెల్లోంచి సెలెక్ట్ పరంగా అనేది ఒక పది గొర్రెలు అనేది తీసుకున్నారు అన్న వాళ్ళు. ఎంత పడింది అన్న మనకి? మాట్లాడాలి అన్న వాళ్ళు. అన్న ఎంత పడింది మనకి?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర వెయ్యి సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. నలభై గొర్రెల్లో నుంచి పది గొర్రెల సూటి లాజోటి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్న? నాలుగు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద. ఓకేనా, మనకి సెలెక్ట్ పరంగా నలభై గొర్రెల్లో నుంచి మనకి పది గొర్రెలు అనేది ఇరవై ఏడు వేల ఐదు వందల మీద మనకి తీసుకున్న గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. వాటికి మనకి పళ్ళు అనేది రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది లాజోటి గొర్రెలు అనేది మనకి పది గొర్రెలు జోడి వచ్చి మనకి ఇరవై ఏడు వేల ఐదు వందల మీద తీసుకున్నారు. ఈ కట్ట అనేది ఉన్నాయి, కొన్నారా లేకపోతే బేరం చెప్తున్నారా అర్థం కాదు. కొనుగోలు కాలే ఈ కట్ట అనేది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి? మన అన్న అన్నయ్య బేరం మీద ఉన్నట్టుండే. ఓ బురదలో నిలబడి ఎందుకో ఏనా? బురదలో నిలబడి ఎందుకా? బురదలో నిలబడివా? బాగున్నాయి, ఆడికి పోతే ఎన్నన్నా మన గొర్రెలా వినపడదా? చూడు, నీకు చూడని చెప్తున్నావు, ఎందుకు ఆయన వినపడద్ది? ఎన్ని గొర్రెలున్నా
ఎన్ని యాభై గొర్రెలు?
పిల్లలు?
యాభైనా? నాకు తెలిసి నేను లెక్కే లేదు లేదా.
సర్లే నీ కాడికి వస్తా ఉండు, నువ్వు అన్నట్టు వినపడతా అంటావా? లేదు బాబు, వినపడదులే బాబు, అటు అనబాకు.
అలా అలా లైట్గా చూడు, అబద్ధం చెప్తావా?
అవునా? అవునవును, నేను ఇంకా కామెడీ పడతారేమో.
లైట్గా యాభై గొర్రెలు అయ్యి పిల్లలు మూడు పిల్లలు ఉన్నాయి.
ఓకే, పిల్లలు ఎన్నన్నా? మూడు పిల్లలు వస్తాయి. ఏం చేస్తారన్నా కట్ట మీద జత?
ఇరవై వేలు చెప్తున్నా, పద్దెనిమిది వేలు కడుతున్నారు.
ఇరవై వేలు చెప్తారు, పద్దెనిమిది వేలు కడతాను. ఒక్కొక్కరు ముప్పై వేలు చెప్తారు అక్కడ బేరాల మార్కెటే లేకపోయినా.
అయినా అదే కదా.
ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం యాభై గొర్రెలు పెడతారు. ఈ కట్ట అనేది మనకి యాభై గొర్రెలు అనేది ఉన్నాయి. మూడు పిల్లలు మాత్రమే వస్తాయి. ఈ పిల్ల ఒకటి, అక్కడ ఒక పిల్ల, ఒక మూడు పిల్లలు ఏమో వస్తాయి. జత అనేది మనకి ఇరవై వేలు జోడి అనేది మనకి ఇరవై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం ఉంటుంది. గొర్రెల బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇంకా మనం సెలెక్ట్ పరంగా తీసుకుంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. గొర్రెలు అనేది మనకి ఒక ఆరు పళ్ళ మీద అంటే ఒక మూడు ఈతల పైన అనేది ఉంటాయి. అందువల్లే రేట్ అనేది మనకి ఇరవై వేలు వేలు దొరుకుతున్నాయి. మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అంటే ఖచ్చితంగా రేట్ అనేది వేరే వేరే ఉంటుంది. ఓకే, ఇంకొక రెండు కట్టలు అయితే చూద్దాం, తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకేనా, కట్టలు అయితే చూసాం కదా. పిల్ల గొర్రెలు అనేది కష్టంగా ఉంది. గొర్రెకు ఒక పిల్ల అనేది కట్టగా ఎక్కడ కూడా లేవు. గొర్రెకు ఒక పిల్లలు అనేది దొరకడం లేదన్న. ఎందుకంటే ఇప్పుడు అన్ని సూటి గొర్రెలు అనేది దొరుకుతున్నాయి కాబట్టి మనకి పిల్ల గొర్రెలు అనేది గొర్రెకి రెండు గొర్రెలు రెండు పిల్లలు అనేది దొరకడం లేదు. ఒకవేళ దొరికినా కూడా పిల్లలు వేరు తల్లులు వేరు అనేది వస్తాయి కదా. మార్కెట్లోకి మాత్రం పిల్లలు అనేది వేరే ఉంటాయి, తల్లులు అనేది వేరే ఉంటాయి. కాబట్టి పిల్ల గొర్రెలు అనేది మార్కెట్లోకి దొరకడం లేదు. ఓన్లీ సూటి గొర్రెలు అనేది వస్తాయి.
ఇక్కడ వచ్చేసి మనకి ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. దగ్గరకు వచ్చి మనం పిల్లలు అది గొర్రెలు ఎన్ని కావాలి ఏంటి అనేది సెలెక్ట్ పరంగా చేసుకుంటే దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి కట్టలు అనేది పోవడం లేదు, ఏదైనా ఐదు పది మాత్రమే పోతున్నాయి. కాబట్టి మార్కెట్లో భారీగా రేట్లు చెప్పేవాళ్ళు చెప్తున్నారు, గొర్రెలు బట్టి రేట్లు చెప్పేవాళ్ళు ఉన్నారు. రీజనబుల్ రేట్ కావాలనుకునే వాళ్ళు చూసుకోండి, చూసుకొని పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీరు కొనుక్కోండి. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో పిల్ల గొర్రెలు మాత్రం దొరికేది కష్టం. ఒకవేళ దొరికినా కూడా పిల్ల తల్లులు అనేది వాటికి ఆ గొర్రెలు పిల్లల తల్లులు వేరే ఉంటాయి, పాలు అనేది తాగవు. కొన్ని పిల్లల పట్టుకుంటాయి, కొన్ని పిల్లలు వేరే తల్లులు అనేది ఉంటాయి. కాబట్టి కొలే పిల్లల గొర్రెలు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొనుక్కోండి. ఇంకా సూటి గొర్రెలు కూడా కొనేటప్పుడు వాటికి రెండు సన్లకి పాలు వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసుకొని కొనుక్కోండి. మార్కెట్లో అయితే అంత పెద్ద కొనుగోలు అయితే పెద్దగా లేవు, రేట్లు అయితే కొద్దిగా భారీగానే చెప్తున్నారు. కొనుగోలు అయితే మార్కెట్లో పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఓకేనా? గూడూరు మార్కెట్లో అయితే మనకు గొర్రెలు అనేది పెద్ద రేట్లు అయితే లేవు, కొనుగోలు మాత్రం పెద్దగా లేవు. అదే కొనుగోలు అనేది పెద్దగా లేదు, రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. మార్కెట్లో మాత్రం గొర్రెల కట్టలు అనేది మాత్రం చాలా ఫుల్గానే వస్తున్నాయి. గొర్రెల బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇక్కడ మనం సెలెక్ట్ పరంగా పది ఇరవై అన్నప్పుడు రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు. కట్ట మీద అనేవాళ్ళు ఎవరు తీసుకోవడం లేదు. కాబట్టి ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి వెనకనే రిటర్న్ అనేది వెళ్ళిపోతాయి. ఇంకొక గంట అయినా సరే ఆగుతాయి. ఎక్కడ గొర్రెలు అక్కడ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. కానీ సేల్ అయితే కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. కానీ మార్కెట్లో అయితే మనకి గొర్రెల కట్టలు పెద్దగా రేట్లు లేవనే చెప్పుకోవాలి. కానీ రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు అనేది ఒకటైతే అర్థమవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.